జాగృతి దీపావళి దేశమే దేవాలయం అనే సంచిక నుంచి దక్ష సంహార ప్రదేశం పట్టిసం అనే పుణ్యక్షేత్రాన్ని గురించి ఏం చెప్పారో విందాం. భారతదేశంలోనే పెద్ద శైవ క్షేత్రంగా విరాజిల్లుతున్న పట్టసాచల క్షేత్రాన్ని పట్టసమని, పట్టిసీమ అని పిలుస్తూ ఉంటారు. అంటే దీని అసలు పేరు పట్టసాచలం అన్నమాట. దాన్నే పట్టిసీమ అంటారు ఇప్పుడు పేరు అది. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో గోదావరి మధ్యలో చిన్న లంక వంటి ప్రదేశంలో ప్రకృతి అందాల మధ్యన ఉంటుంది. అంటే లంక ప్రదేశం చుట్టూ నీరే ఉందన్నమాట. ఈ దీవిలో ఉందన్నమాట ఇది. దీని ప్రత్యేకత అది. ఇక్కడ మహాశివరాత్రికి బ్రహ్మాండమైన ఉత్సవాలు 5 రోజుల పాటు జరుగుతాయి. ఈ దీర్ఘ మహోత్సవాలకు లక్షలాదిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ క్షేత్ర చరిత్ర ఏంటంటే చాలా ప్రసిద్ధమైన పురాణ కథ దీనితో ముడిపడి ఉంది. పూర్వం దక్ష ప్రజాపతి తాను చేస్తున్న యజ్ఞానికి తన అల్లుడైన పరమశివుణ్ణి ఆహ్వానించకుండా అవమానపరుస్తాడు. ఈ విషయమై తండ్రిని నిలదీసిన సతీదేవి తిరిగి శివుని వద్దకు వెళ్ళలేక అగ్నికి తన శరీరాన్ని ఆహుతి చేసుకుంటుంది. దాంతో ఉగ్రుడైన రుద్రుడు వీరభద్రుణ్ణి సృష్టించాడు. దక్షుడి తల నరకమని ఆజ్ఞాపించాడు. శివుని ఆదేశం మేరకు దక్షుడు యజ్ఞవాటికపైకి వెళ్ళాడు. అక్కడ విరుసుకుపడి అందరినీ చల్లాచెదరు చేశాడు. తన ఆయుధమైన పట్టసం అని పిలిచే పొడవైన పంకీ కత్తితో దక్షుడి తల నరికి గోదావరిలో కడిగాడట. ఈ కారణంగానే ఈ ప్రాంతాన్ని పట్టసమని, పట్టిసీమని, పట్టసాచల క్షేత్రమని ఇలా పిలుస్తూ ఉంటారు. శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి కొలువుదీరిన ఈ దివ్యక్షేత్రానికి శ్రీ భూనీలా సమేత భావనారాయణ స్వామి క్షేత్రపాలకుడు. కనకదుర్గ అమ్మవారు, శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారులు గ్రామ దేవతలుగా దర్శనమిస్తారు ఇక్కడ. అంతేకాకుండా అనిస్త్రీ, పునిస్త్రీ అనే దేవతలు సంతానాన్ని ప్రసాదించే దేవతలుగా ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటారు. దక్షుడి తల నరికిన వీరభద్రుడు ఆవేశం చల్లారక దేవకోట పర్వతంపై ప్రళయతాండవం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆయన త్రిశూలం నేలకి గుచ్చుకోవడంతో ఆ గుండము నుండి భద్రకాళి ఆవిర్భవించింది. దక్షుడి తల నరకడానికి ముందే వీరభద్రుణ్ణి నిలవరించడానికి భావనారాయణ స్వామి చక్రాయుధాన్ని ప్రయోగించాడు.
ఆయన ఆ చక్రాన్ని నోట కరుచుకుని నమిలి మింగేశాడు అన్నమాట. ఎవరు? వీరభద్రుడు. దాంతో ఈ స్వామిని శ్రీ భావనారాయణుడు సహస్ర కమలాలతో పూజించి శాంతింపజేయడానికి మళ్ళీ ప్రయత్నించాడు భావనారాయణ స్వామి. అయితే ప్రతిసారి ఒక కమలం తక్కువ ఉండటంతో తన వామనేత్రాన్ని ఒక కమలంగా భావించి సమర్పించాడట భావనారాయణ స్వామి. ఈ సందర్భంలోనే భావనారాయణుడికి వీరభద్రుడు తిరిగి చక్రాయుధాన్ని ఇచ్చినట్లు ఈ స్థల పురాణంలో ఉంది. వీరభద్రకాళీ స్వరూప భీకర రౌద్ర నాట్యాన్ని ఆపడానికి దేవతల కోరిక మీద అక్కడకు వచ్చినటువంటి అగస్త్య మహర్షి వీరభద్రుని వెనుక నుండి గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు వీరభద్రుడి ఆవేశం చల్లారి లింగ రూపంలో దేవకోట పర్వతం మీద భద్రకాళీ మాతతో వెలిశాడు. అది అంటే దీని విశేషం. అక్కడ లింగ రూపంలో వీరభద్రుడే ఉన్నాడు అనమాట. ఇక్కడ వెలిసిన వీరభద్రుణ్ణి వీరేశ్వరుడిగా ఆరాధించి భద్రకాళితో ఆ స్వామి వివాహం జరిపించాడు. అది ఈ సమయంలోనే అగస్త్యుడు శ్రీ వీరేశ్వర స్వామిని భక్తితో ఆలింగనం చేసుకున్నాడు. శివలింగంపై, అంటే అక్కడ స్వామిని వీరేశ్వర స్వామి అని పిలుస్తారనమాట ఆ లింగం. ఈ శివలింగంపై ఇప్పటికీ అగస్త్యుడి చేతి గుర్తులు కనిపిస్తుంటాయని అంటూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా పోలవరం మండలంలో ఈ గ్రామం ఉన్నది. అవకాశం ఉంటే చూడదగ్గ ప్రదేశం అన్నమాట. అంటే ఆ క్షేత్రం విలువ తెలిసిన తర్వాత అక్కడికి వెళితే మనకి ఆ అనుభూతిని పూర్తిగా పొందుతాం. శ్రీరాముడి అనుగ్రహం కోసం జాంబవంతుడు ఈ పర్వతంపైనే తపస్సు చేశాడని ప్రతీతి. పరశురాముడు కూడా వీరేశ్వరుడిని దర్శించుకుని మోక్షాన్ని పొందాడని తెలుస్తోంది. కాబట్టి ఈ పట్టిసీమ గోదావరి జిల్లాలోని ఒక చిన్న ద్వీపంలో ఉన్న పట్టిసీమ యొక్క ప్రాముఖ్యత చాలా చక్కగా మనం తెలుసుకున్నాం. ఆ వీరభద్ర స్వామి అగస్త్యుడు ఆయన్ని ఆలింగనం చేసుకున్న తర్వాత, వెనుక నుండి ఆలింగనం చేసుకున్న తర్వాత శాంతరూపుడై లింగ రూపంలో అక్కడ ప్రతిష్ఠితమయ్యాడు అన్నమాట. ఇది అందులో ఇక్కడ భావనారాయణ స్వామి విసిరిన చక్రాన్ని కూడా మింగేశాడు. అంటే ఆయన కూడా వచ్చాడు యజ్ఞానికి, ఒక్క శివుడే రాలేదు. అందుకని ఆ దక్షుడి తరఫున పనిచేశాడు అనమాట నారాయణుడు కూడా. అది మింగేశాడు. ఆ తర్వాత సాయిని శాంతింపజేయడానికి ఈయన 1000 కమలాలతో పూజిస్తుంటే ప్రతిసారి ఒక కమలం తగ్గటం, ఆ తర్వాత నేత్రాన్ని, వామ నేత్రాన్ని ఒక కమలంగా వాడటం, ఇదంతా చూసి అప్పుడు వీరభద్రుడు కూడా ఆయన చక్రాయుధాన్ని తిరిగి ఆయనకి ఇచ్చేశాడు. ఇంత విశేషమైనటువంటి సంఘటన జరిగిన ప్రదేశం అన్నమాట ఇది. స్వస్తి.